హాయ్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి అమ్మవార్లకు బోనాలు. అదే గ్రామాలలో, పట్టణాలలో జరుగుతున్నటువంటి బోనాల పండుగలు ఈరోజు మా సిద్దిపేటలో కూడా జరుగుతుంది.
మా ఇంట్లో ఉన్నటువంటి ఫోటోలు గణపతి, లక్ష్మీ, సరస్వతి, శంకరుడు, లక్ష్మీ నరసింహస్వామి, కొమురవెల్లి మల్లన్న, దుర్గామాత, ఈ అన్నిటికీ పూజ చేసుకొని మేము ఇక బయలుదేరుతాం.
అమ్మవార్లకు బోనాలు అని అంటే ఆ బోనాలలో ఉండేదే ఈ బెల్లమన్నం. మేము తయారు చేయడం, ప్రిపేర్ చేయడం అయింది. ఈ అమ్మవార్లకు కావాల్సినటువంటివి కొబ్బరికాయలు, ఉల్లిగడ్డలు, అగరబత్తి, కళ్ళు, నూనె, మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఆ బెల్లమన్నము, కొన్ని వాటరు, మన పెరుగు ప్యాకెటు. కొంతమంది దీన్ని ఈ విధంగా బెల్లమన్నంతో చేస్తారు, కొంతమంది కోడి, మేకలు, ఎవరిష్టం వాళ్ళు ఆ విధంగా కూడా ఇది బోనాలు అనేది పండగ జరగడం జరుగుతుంది. అది తర్వాత ఇప్పుడైతే ఇప్పుడు మనం ఇవన్నీ తీసుకొని మనం ఫస్ట్ గ్రామ దేవత అయినటువంటి మొదటి అమ్మవారి దగ్గరికి మనం ప్రయాణం అవుదాం. గో వచ్చేసాము వాళ్ళ దగ్గర. మేము ఇక్కడ ఇది కనబడుతున్నది కదా చెట్టు, ఆ చెట్టు కిందనే ఉంటుంది అమ్మవారు. ఈ అమ్మవారు పేరు వచ్చేసి పెళ్లి పోచమ్మ అమ్మవారు అని అంటారు. ఇప్పుడు మనకు కనబడుతున్నదే ఎదురుగా అదే. మనం కూడా వెళ్దాం పద రండి, మీకు కూడా నేను చూపిస్తాను అమ్మవారు గ్రామ దేవతలు ఎలా ఉంటారు అనేది. ఇది ఈ చాలా ఏండ్లవుతుంది. ఇది ఎవరో నిర్మించింది కాదు, ఇది చాలా ఏండ్ల కింద నుంచే. ఇంకొక విషయం ఏంటంటే ఈ అమ్మవారికి గుడి ఉండదు. ఆమె గుడి వచ్చేసి ఈ చెట్లే, ఈ చెట్ల మధ్యలోనే అమ్మవారు వెలిసింది. తనకంటూ ఒక గుడి వద్దు అని తానే చెప్పిందట. అందుకే ఇక్కడున్న ప్రజలు కానీ ఎవరు కానీ ఇక్కడ ఆలయం నిర్మించడానికి ఒప్పుకుంటలేరు. కారణం ఏంటంటే అమ్మవారే తానే వచ్చి చెప్పిందట, నాకు గుడి అవసరం లేదు అనేసి. ఇప్పుడు మనం అమ్మ గుడి ఆలయం చుట్టూ తిరుగుతున్నాము. ఇది తొవ్వ. ఇది వచ్చి ఈ ఆలయం వచ్చేసి కొద్దిగా ఎత్తు కొండ మీద ఉన్నట్టుగా ఉంటుంది. ఈ ఆలయం చుట్టూ మొత్తం వరి వ్యవసాయ భూములే ఉన్నాయి. ఇగో ఇది మనం చూస్తున్నటువంటిది విగ్రహాలు. ఇది ఆలయం చుట్టూ ఎట్లా అంటే చాలా చిన్నగా ఉంటుంది తొవ్వ. చుట్టూ తిరిగేటప్పుడు చాలా జాగ్రత్తగా తిరుగుతుండాలి. ఇక్కడ ఏం స్లిప్ అయినా కానీ కిందికి జారి పడతాము. ఇగో ఇది అమ్మవారు పెళ్లి పోచమ్మ అమ్మవారు అంటే ఇగో ఇలా ఉంటారు. చెట్టు కిందనే ఉంది, చూశారు కదా. అమ్మవారికి ఎటువంటి గుడి కానీ ఎలాంటి ఆడంబరం కానీ ఉండదు. నిరాడంబరమైనటువంటి అమ్మవారు, చాలా పవర్ఫుల్ పవిత్రమైన అమ్మవారు. ఇక్కడికి చాలామంది భక్తులు వస్తారు.
ఇప్పుడు నేను చెప్పాను కదా, మరి ఇక్కడ ఏరి పబ్లిక్ ఏరి బోనాలు అని మీరు అనుకుంటున్నారేమో. మేము వచ్చేసి మేము తొందరగా వచ్చాము. ఈ బోనాలతోటి మంచి జనాలందరూ వెనకాల వస్తున్నారు. మీకు నేను చిన్న ఒక వీడియో క్లిప్లో కూడా ముందు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ చూద్దాం. ఇది వచ్చేసి అక్కడ రాళ్ళ మీద వెలిసినటువంటి విగ్రహాలు, నాగదేవత విగ్రహం కానీ ఇంకో అమ్మవారి విగ్రహం కానీ అలాంటివి అక్కడ అక్కడ చెట్టు కింద ఉన్నాయి. ప్రతి ఒక్క ఇక్కడున్న ప్రతి ఒక్క రాయికి మొక్కడం అనేది జరుగుతుంది. అంత పవిత్రమైన ప్లేస్ ఇది. అమ్మవారు చాలా చిన్నగా ఉంటారు, చాలా పవిత్రమైంది, చాలా పవర్ఫుల్. ఇక్కడికి వచ్చేసి చాలామంది కోళ్ళను వాళ్ళంటే వాళ్ళ యొక్క భక్తిని బట్టి కోళ్ళను తీసుకొచ్చి కోసుకుంటారు, కొంతమంది మేకలను కోసుకుంటారు. ఇప్పుడు మళ్ళా కూడా మేము తెచ్చినట్టుగా బెల్లమన్నము, కళ్ళు, ఉల్లిగడ్డలు ఇవి తీసుకొచ్చి కూడా అమ్మవారికి సంతృప్తి చేయొచ్చు. ఇట్లా కూడా చాలామంది చేస్తారు. చూశారు కదా, ఇప్పుడు పెట్టారు చూడు, కొంతమంది వేరే వాళ్ళు పెట్టింది అది. ఆ బెల్లమన్నం ఆ విధంగా అమ్మవారికి పెడతారు. ఇది ఆలయము చాలా ఏండ్ల కిందనే నుంచి ఉందట. అది ఎట్లా వచ్చింది అనేది చరిత్ర ఎవరికి తెలియదు, కానీ అమ్మవారు అయితే చాలా ఏండ్ల నుంచే ఉన్నది. ఇంకొక విషయం ఏంటంటే పెళ్ళి అయిన జంటలు అంటే ఇప్పుడు ఈ లోకల్ సిద్దిపేట ఉన్నటువంటి కొన్ని ఏరియాల వాళ్ళు పెళ్ళి అయిన జంటలు ఖచ్చితంగా వచ్చి అమ్మవారి దర్శనం ఖచ్చితంగా చేసుకుంటారు. ఇదొకటి ఉన్నది పవిత్రమైన ప్లేస్. ఎవరైనా సరే వాళ్ళు అమ్మవారి పెళ్ళి అయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా అమ్మవారి దర్శనం చేసుకోవాల్సిందే. అది ఇప్పుడు కాదు, పురాతన కాలం నుంచి అట్లే రన్నింగ్ అవుతూ ఉంది. ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతూనే ఉన్నది. చాలామంది భక్తులు వస్తారు ఇక్కడికి. ఈ ఆలయానికి మొత్తానికి మనకు ఎదురుకున్నటువంటి ఎల్లో చీర కట్టుకున్నటువంటి అమ్మనే ఇదంతా ఏర్పాటు చేస్తూ ఉంటుంది. ఇక్కడ శుభ్రం చేయడం కానీ, అమ్మవారిని పూజించడం కానీ, ఆమెను అలంకరించడం కానీ అలాంటివన్నీ అమ్మనే చేస్తుంటుంది. ఇప్పుడు అమ్మ చేతి కింద ఉన్నటువంటి అది గండ దీపం అంటారు. అది ఎప్పుడు కూడా ఆరదు, ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. దాంట్లో ఎప్పటికీ నూనె పోస్తూనే ఉంటారు. దాన్ని ఆరిపోవడం అనేది ఉండదు. అది ఎప్పటికీ వెలుగుతూనే ఉంటుంది అమ్మవారి దీపం. అది చాలా పవిత్రమైంది. ఇక మేము వచ్చేసి మేము తీసుకొచ్చినటువంటి ఆ బెల్లమన్నము ప్రిపేర్ అట్లా ఆకులు ఇస్తారు కొట్టుకుంటాం చూడు, అలాంటి ఆకులు అవి తీసుకొచ్చి రెండు ఆకులకు అట్లా ఒకదాని మీద ఒకటి పెట్టేసి దాంట్లో అన్నం పెట్టాలి. అన్నం పెట్టేసి అట్లా మొత్తం సెట్ చేసుకొని నాలుగు అమ్మవారి దగ్గర రెండు, అక్కడ నాగదేవత మన విగ్రహం ఉన్నది ఒకటి, అక్కడ ఒకటి, చెట్టు కింద ఒకటి, ఇట్లా అక్కడ అక్కడ మనము నైవేద్యాలు అనేది సమర్పించడం జరుగుతుంది. మీకు అది నేను చూపిస్తాను. చూస్తున్నారు కదా, అమ్మ తీసుకుంటుంది. అదే నేను చెప్పాను కదా, ఈ అమ్మనే ఇక్కడ అన్నీ చూసుకునేది అమ్మవారికి. అట్లా పెట్టేసేయాలి. ఇప్పుడు మనం అక్కడ పెట్టినటువంటి అన్నంలో మనం పెరుగు తెచ్చాం కదా, పెరుగుని తేయాలి. మనం తెచ్చినటువంటి ఉల్లిగడ్డలు కూడా అమ్మవారికి సమర్పించాలి.
ఇట్లా ఈ విధంగా మనమే అని కాదు, చాలామంది ఈ విధంగా తీసుకొస్తారు. చాలామంది ఇట్లే అన్నీ మనం ఇప్పుడు మనం తెచ్చిన ఉల్లిగడ్డలు, బెల్లమన్నము అవన్నీ తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ గుడి ప్రాంగణంలో అంటే చుట్టుపక్కల పాత శివాలయం, మా పాత వెంకటేశ్వర ఆలయము, మరి ఈ గుడికి కొద్ది ముందర భాగంలో అక్కడ కూడా ఒక శివుని ఆలయము, ఒక నాగము, మన ఈ నాగదేవత పుట్ట, దీనికి సంబంధించిన ఆలయాలు ఇక్కడ దాదాపుగా ఒక 4 వరకు ఉన్నాయి.
నేను చెప్పాను చూడు, ఇప్పుడు నైవేద్యాలు అక్కడ పెట్టాలి అమ్మవారి దగ్గర, మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ, తర్వాత వచ్చేసి ఇక ఇక్కడ చెట్టు కింద ఇంకొకటి ఉంటుంది అమ్మవారి గుడి, అదే విగ్రహము అక్కడ పెట్టేసాల. ఆ భక్తులు మెల్లగా మెల్లగా వస్తూనే ఉన్నారు.
అమ్మవారి దర్శనానికి వచ్చేవాళ్ళు పిల్లల్ని తోలుకొని ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే ఈ అమ్మవారికి పిల్లలు అంటే చాలా ఇష్టం. తన కోపం వస్తే కూడా పిల్లల మీదనే చూపిస్తుంది. మనము మెడికల్ భాషలో మాట్లాడుకుంటే చికెన్ ఫ్యాక్స్ అంటారు చూడు, అమ్మవారి తల్లి అట్లా అదన్నట్టు. అమ్మవారి కోపం వస్తే అలా ఉంటుంది, ఆమె శాంతంగా ఉంటే ప్రేమ వేరేలా ఉంటుంది. అది నమ్మకం అంతే. అందుకే అమ్మవారికి పిల్లలంటే చాలా అంటే చాలా ఇష్టము. అందుకే ఇక్కడికి వచ్చేవారు పిల్లలను తోలుకొని వస్తారు. పిల్లలను తోలుకొని వస్తే ఏంటంటే అమ్మ చాలా సంతోషపడుతుందట. అది మనకు పురాణాలు చెప్తున్నాయి. అందుకే
నైవేద్యాలు పెట్టడం జరిగింది. ఇక పెరుగు అట్లా నైవేద్యం మీద అక్కడ అక్కడ పెరుగు మనం తెచ్చుకున్నటువంటి పెరుగును కూడా ఆ విధంగా ఆ అన్నం మీద అటువంటి వేసేసేయాలి. ఇక మేము ఇప్పుడు ఆల్మోస్ట్ అంతటా నైవేద్యం పెట్టేసినాం. మా మిస్సెస్ వచ్చేసి కొబ్బరికాయ కొడతాను ప్రిపేర్ అవుతుంది.
ఏరి జనాలు ఏరి బోనాలు ఏరి, నేను బోనాలు అంటివి అదంటివి అని అనుకుంటున్నారా? సరే మీరు చూడుర్రి, నేను ముందు వచ్చినాము. ఇక మా బోనాలు చూడు, ఇవి కనబడుతున్నాయా? ఇప్పుడు వీళ్ళందరూ వచ్చేసి మేము ఉన్న ప్లేస్కి ఆ అమ్మవారి దగ్గరికి అక్కడికే వచ్చి ఈ బోనాలన్నీ సమర్పించుకుంటారు. డప్పుల సపోర్ట్తోనే వస్తారు. మేము కొద్దిగా ముందు వచ్చినాము అన్నట్టు, బండి మీద వచ్చినాము. ఇది చూశారు కదా, ఇంత ఇప్పుడు ఈ ప్లేస్ వరకు మనం ఇప్పుడు ఇంతకుముందు చూసినటువంటి ఆ వీడియోలో ఉన్నటువంటి అమ్మవారి బోనాలన్నీ ఇక్కడి హడావిడి సప్పుట్లతో సప్పుట్లు డ్యాన్సులతో తీసుకొచ్చి అమ్మవారిని ఖుషి చేస్తారు. ఇక మా ఇక్కడ అయిపోయింది మాది. ఇక్కడి నుంచి నెక్స్ట్ ఇంకొక అమ్మవారు బద్ది పోషమ్మ. ఆ అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్. మనం ఇక్కడి నుంచి ప్రయాణమై నెక్స్ట్ మన అమ్మవారు గ్రామ దేవత అయినటువంటి బద్ది పోషమ్మ దగ్గరికి మనం వెళ్తాం.
బద్ది పోచమ్మ ఆలయము, ఈ ఆలయానికి దాదాపు సుమారు ఒక అర కిలోమీటరు అంతే, అర కిలోమీటర్ దూరం ఉంటుంది.
బద్ది పోషమ్మ.
ఇది చూశారు కదా. అయితే ఈ ఆలయము డెవలప్ అయింది. మీకు ఇంతకుముందు స్టార్టింగ్ మొట్టమొదటి ఎక్కడ బోనాలు కనబడుతున్నాయా మీకు అందరికీ? ఇది కూడా ఈ మధ్యలో అంటే ఈ మధ్య ఈ ఒక సంవత్సరం 2 సంవత్సరాల్లో డెవలప్ అయింది, చాలా వరకు డెవలప్ అయింది. కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఆలయాన్ని ముట్టుకోలేదు. ఆలయము గత సంవత్సరాల కింద ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది. కానీ చుట్టుపక్కల మాత్రము చేంజ్ అయినాయి. అయితే మీకు చిన్న ఒక ఫోటో పెడతాను చూడండి. పాతకాలం నాటువంటి ఈ అమ్మవారి యొక్క అది ఇది అందుకే అంటున్నాను కదా, గుడిని ముట్టుకోలేదు. కానీ ముందట ఒక చెట్టు ఉండే, అది తీసేసిర్రు. ఇప్పుడు అప్పుడు వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసి ఇదంతా బండలు, మార్బుల్స్, అమ్మవారి గుడి చుట్టూ ఇవన్నీ వేసేసి మధ్యలో ముందట ఒక చెట్టు ఉండే, మరి అది తీసేసేది కాకుండే మరి వీళ్ళు ఎందుకు తీసేసారో మనకైతే తెలియదు. ఆ చెట్టు తీసేయడం జరిగింది. ఇక చుట్టూ మాత్రం చాలా వరకు విశాలంగా మంచిగానే చేసారు. అమ్మవారిని మీకు నేను చూపిస్తాను చూడండి. లోపలికి కెమెరా అలౌడ్ చేయలేదు. వాళ్ళు ఉన్నటువంటి అమ్మ వద్దు బాబు వీడియో తీయకండి అని చెప్పింది. అయినా సరే మీకు గురించి చిన్న అమ్మవారిని చూపిస్తాను చూడండి. అమ్మవారు ఎంత తేజస్సుతో ఉంటుందో చూస్తున్నారా? అమ్మవారు శ్రీ వద్ది పోషమ్మ అమ్మవారు ఎంత తేజస్సుతో ఉందో చూడండి. అమ్మవారు లోపలికి అలౌడ్ చేయలే కానీ మొత్తం అమ్మవారిని చూస్తే అంటే చాలా అంటే చాలా బాగున్నారు. మనం ఇక్కడి నుంచి నెక్స్ట్ కమాన్ అంటే సిద్దిపేట లాల్ కమాన్ అంటారు. అక్కడ కూడా ఒక అమ్మవారు ఉంటుంది. మన అక్కడికే నెక్స్ట్ మనది ఇగో ఇది సిద్దిపేటలో ఉన్నటువంటి లాల్ కమాన్ దగ్గర, అంటే ఆ కమాన్ కిందలో వెలిసినటువంటి అమ్మవారు. ఈ అమ్మవారు కూడా చాలా పవిత్రమైనది, చాలా పవర్ఫుల్. ఈ కమాన్ కింద అంటే ఇది ఇప్పుడు నిర్మించింది కాదు. ఈ కమాన్ మరి ఎప్పటి ఏ రాజుల కాలం నాటి నిర్మించడం జరిగిందో తెలియదు. ఆ అమ్మవారు అప్పటి నుంచి ఉన్నది. ఈ మన గుడి లోపల ఉన్నటువంటి అమ్మవారు అంటే ఇలా ఉంటుంది, దుర్గామాత అమ్మవారు. ఇది ఆలయం. మీకు ఆ కమాన్ అన్నాను కదా నేను, లాల్ కమాన్ అని, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది లాల్ కమాన్, సిద్దిపేటకు చాలా ఫేమస్. లాల్ కమాన్ అంటే సిద్దిపేట సరౌండింగ్ కాదు, చుట్టుపక్కల గ్రామాలకు కూడా తెలిసినటువంటి ప్లేస్ ఇది. ఇది చాలా పవిత్రమైంది. ఈ కమాన్ కిందనే వెలిసింది ఈ అమ్మవారు.
ఇక్కడి నుంచి మన ప్రయాణం దీకొండ మైసమ్మ టెంపుల్. ఇది కూడా దగ్గరలోనే ఉంటుంది.
దీకొండ మైసమ్మ అంటారు. ఇది సిద్దిపేటలోని కోర్టు నియర్. ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి బోనాలు. ఇది అమ్మవారు. ఈ అమ్మవారిని దీకొండ మైసమ్మ అని అంటారు. ఇక్కడ చాలా వరకు పెద్ద ఎత్తున జరుగుతుంటాయి బోనాలు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ యజ్ఞం చేస్తున్నారు. ఇక బోనాలు కూడా చేయడం జరుగుతుంది. ఇగో ఇది మనం చూస్తున్నటువంటి అమ్మవారు దీకొండ మైసమ్మ.
మైసమ్మ, పోషమ్మ, ఎల్లమ్మ, దుర్గమ్మ, ఇంతకుముందు చెప్పినట్టుగా వీళ్ళందరూ అక్క చెల్లెలు. అందరు మన గ్రామాలకు, మన పట్టణాలకు కానీ గ్రామాలకు కానీ మనల్ని కాపాడుతున్నటువంటి దేవతలు వాళ్ళు. అందుకే అంటారు కదా ఆడవారు శక్తి స్వరూపులని. ఇది కారణం. ఇక్కడ వచ్చేసి అమ్మవారి యొక్క విగ్రహానికి వాళ్ళు అర్చన ఏదో పూజ చేస్తున్నారు. ఇది యజ్ఞం చేసారు, కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అమ్మవారి లోపలి యొక్క విగ్రహాన్ని తీసుకొచ్చి వాళ్ళు యజ్ఞం చేసిన వాళ్ళు అమ్మవారికి ఏదో
మన ఇట్లా అభిషేకం లాంటిది చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, అది
నీళ్ళతోటి పాలతోటి అభిషేకం చేస్తారు అమ్మవారికి. అది అమ్మవారి యొక్క విగ్రహం అది. అలా చేసిన తర్వాత మళ్ళీ లోపల పెట్టేస్తారు. లోపల పెట్టేసి పూజలు చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇక్కడ అన్నదానం కూడా పెట్టారు. ఇక్కడ అరేంజ్మెంట్లు, ఈ దీకొండ మైసమ్మ యొక్క అరేంజ్మెంట్లు ఏ విధంగా ఉన్నాయి. ఇది దీకొండ మైసమ్మ దేవ. ఇక్కడ నుంచి మనం బంగారు మైసమ్మ అంటే ఇది మా ఇంటి దగ్గరనే ఉంటుంది. ఈ అమ్మ పేరు వచ్చేసి బంగారు మైసమ్మ అంటారు. ఇక్కడ కూడా బోనాలు జరుగుతున్నాయి, పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఇంతకుముందు నేను వీడియోలు చూపించిన బోనాలు ఇక్కడి నుంచే బయలుదేరి ఆ అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాయి. ఈ అమ్మవారి ఆలయం కూడా గతంలో చిన్నగానే ఉండేది. ఇక కొంతకాలం తర్వాత కొంతమంది దాతలును అవందరూ కలిసేసి ఆలయాన్ని పెద్దగా నిర్మించడం జరిగింది. ఈ నిర్మించిన తర్వాత ఇక్కడ ప్రతి ఇయర్ బోనాలు చేయడం కూడా జరుగుతుంది. ఈ 5 ఏళ్ళకు ఒకసారి పెద్ద ఎత్తున జరుగుతాయి బోనాలు. పట్నాలు వేస్తారు, పట్నాలు వేసి పెద్దగా వేస్తారు బోనాలు. ఇప్పుడైతే బోనాలు చేయడం జరిగింది, పట్నాలు వేయలేదు. ఇది ఆలయం యొక్క వెనుక భాగము. శివుడు, పార్వతి, గణేష్, గణపతి. ఇది ఆలయం పందిరి. బోనాలు చేస్తున్నారు కదా, ఆలయం చుట్టూ పందిరి వేసారు. ఇక్కడ భోజనం కూడా అరేంజ్ చేశారు. ఇంతకుముందు దీకొండ మైసంలో భోజనాలు ఎట్లా అరేంజ్ చేశారు, ఇక్కడ కూడా భోజనాలు అరేంజ్ చేశారు. ఈ భోజనాలు మనకు దాత, నేను మీకు ఫోటోలో చూపిస్తాను, రంజిత్ అని క్యాటరింగ్ చేస్తుంటారు వాళ్ళు. ఆయనే ఈ అన్నదాత ప్రస్తుతానికి ఇక్కడ ఈ ఆలయానికి ఈరోజు ఆయనే అన్నము భక్తులకు, వచ్చే భక్తులకి. ఇప్పుడు వస్తున్న ఫోటో ఇతనే రంజిత్ అంటే. ఇదే మనకి అన్నదాత. ఈరోజు ఈ ఆలయానికి వచ్చిన భక్తులందరికీ ఈయననే మనకు భోజనం పెట్టడం జరిగింది. ఈ ఆలయంలో ఈరోజు కూడా మేము మా ఫ్యామిలీ మొత్తం వచ్చేసి ఇక కోడి కోసి ఇక్కడ కోడి కోస్తున్నాం మేము. నేను చెప్పాను చూడు ఇంతకుముందు, ఈ ఆలయంలో చిన్నగా ఉన్నది, అక్కడ మా మొక్కుతున్నారు చూడు, అది మెయిన్ విగ్రహం, చాలా పవిత్రమైనది, అది పురాతనమైన విగ్రహము. ఇక ఇప్పుడు ఉన్నటువంటి పెద్దమ్మవారు వచ్చేసి గత 2 సంవత్సరాల ముందు నిర్మించడం జరిగింది. ఈ అసలైన పవిత్ర విగ్రహం అయితే అక్కడ చిన్నగా ఉన్నటువంటిది.
ఇక్కడికి మా ఫ్యామిలీతో మొత్తం మంది వచ్చి, ఇది మా ఇంటి దగ్గరనే ఉంటుంది. కోడి తీసుకొచ్చినాం, కోడి వద్దామని ప్రిపేర్ అయినాం. మా బిడ్డ ముక్తూరు వాళ్ళు, మా కోడలు, మా డాడీ, మా మమ్మీ, మా వైఫ్, ఇది మా ఫ్యామిలీ. మా మరదలు కూడా ఉన్నారు ముందర మొక్కుతుర్రు. ఇదైతే మా ఫ్యామిలీతో దగ్గరనే కదా, అందరం కలిసి వచ్చినాము ఇక్కడికి. ఇది బంగారు మైసమ్మ తల్లి ఆలయం. ఈ ఆలయం కూడా చాలా పవిత్రమైంది. చాలా మంది కూడా ఇక్కడికి భక్తులు వస్తుంటారు. ఇప్పుడు నేను చూపిస్తాను చూడు మీకు బోనాలన్నీ, చూపించిన బోనాలన్నీ ఇక్కడి నుంచే బయలుదేరినాయి. అవన్నీ దగ్గర పెట్టాం కదా బెల్లమన్నం, అలా ఆకులలో పెట్టేసి సేమ్ యాజ్ అక్కడ పెట్టినట్టే ఇక్కడ కూడా ఈ అమ్మవారికి, ఏ అమ్మవారికైనా కూడా అంతే, గ్రామ దేవతలకి ఈ విధంగా బెల్లమన్నము, పెరుగు, అది కోడి మేక అన్నది ఎవరి ఇష్టం వాళ్ళు పెరుగు ఆ విధంగా చేసి మళ్ళీ వాళ్ళకి నైవేద్యం ఇవ్వడం అంతే. గ్రామ దేవతలు పెట్టేదే బెల్లమన్నం. ఈ పసుపన్నం కూడా పెడుతుండొచ్చు కొంతమందికి. బెల్లమన్నం అయితే నాకు తెలుసు, బెల్లమన్నం పెరుగు మెయిన్ పెడుతున్నారు కదా, మెయిన్ విగ్రహం అది కాబట్టి ఆ అమ్మవారికి ముందర పెట్టి తర్వాత ఇక్కడ పెడుతున్నారు. ఎందుకంటే అది చాలా ఫస్ట్ ఈ ఆలయం ఉన్నప్పుడు అదే విగ్రహం ఉండే అన్నట్టు.
ఇప్పటి వరకు మనం దాదాపుగా 5 అమ్మవార్లను దర్శనం చేసుకున్నాం. మరి ఆ బోనాలు మనము వీడియో వచ్చేసి బోనాలు చూపిస్తా అని చెప్పాను కదా. ఇప్పటి నుంచి బోనాలు, డ్యాన్సులు, బోనాలు అవన్నీ చూద్దాం రండి, ఎంజాయ్ తీన్మార్. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? అమ్మవారి దగ్గర బోనాలు, శివసత్తులు శివసత్తులు అంటారు చూడు, వాళ్ళే వీళ్ళు. వీళ్ళు బోనాలు ఎత్తుకుని నెత్తి మీద ఎత్తుకొని కింద పడకుండా కూడా డ్యాన్స్ చేస్తారు. అది దైవత్వం, దైవ మహిమ అంటారు. ఇక ఇక్కడ వచ్చేసి మనకు తెలుసు కదా, కొంతమందికి దేవుళ్ళు వస్తారు అని అంటాం కదా, చూసే ఉంటాం కదా. వీళ్ళు వచ్చేసి దుబ్బులోళ్ళు, వాళ్ళు అమ్మవారిని ఒక ఆమె మీదకి తెప్పేయాలని ప్రయత్నం చేస్తుర్రు. చూద్దాం రండి. చూస్తున్నారు కదా, అక్కడ ఒక అమ్మకి మాత అమ్మవారు వచ్చారు. ఆమెకి మన ఇది గులాబీ కలర్ శారీ కట్టుకున్న అమ్మకి, పక్కన ఉన్న వారికి కూడా అమ్మవారు వచ్చారు. వాళ్ళు ఇక అమ్మవారి పూనకం అంటారు చూడు, అదే అన్నట్టు.
ఎట్లున్నాయి బోనాలు చూశారు కదా, చూస్తున్నారా? మొత్తం తీన్మార్ తీన్మార్ డ్యాన్సులు, ఊగుళ్ళు అట్లుంటాయి. శివసత్తులు, దుబ్బులోళ్ళు, అమ్మవారు వచ్చిన వాళ్ళు చేతులలో యాపాకులు పట్టుకొని.
కొత్త కుండలు తీసుకొచ్చి వాటిని అలంకరించి బొట్లు, పసుపు, కుంకుమ, మన యాపాకులు, బంతిపూలు వీటితో అలంకరించి దాంట్లో బెల్లమన్నము వండి దాని మీద ఇంకొక నూనె పోసి ఒత్తి వెలుగుతూ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తున్నారా? ఇప్పుడు మన ఆడపడుచుల నెత్తి మీద ఉన్న బోనాల పైన కూడా చిన్న దీపం వెలుగుతూ ఉంటుంది. అది అమ్మవారి గుడికి పోయే వరకు అది వెలుగుతూనే ఉంటుంది. ప్రతి ఒక్క బోనం మీద దీపం ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తున్నారా? చూడు, అది అక్కడ వరకు కూడా అట్లే ఉంటుంది అమ్మవారి బోనం సమర్పించేదాకా. బోనము కుండలో కాకుండా చిన్న చిన్న మన ఇత్తడి మన గిన్నెలు అంటాం కదా, వాటిలో కానీ కొత్త వాటిలో ఏవైనా సరే అట్లా కూడా మనం బోనం సమర్పించుకోవచ్చు.
అమ్మవారిని ప్రార్థిస్తున్నాము. అమ్మవారికి అన్నకానుక సమర్పించుకునే దేవస్థాన కమిటీ వారిని సంప్రదించాలని కోరుకుంటూ, మాకు ఎల్లవేళలా సహకరిస్తున్న దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. శ్రీ కొండమైసమ్మ దేవస్థానం వారి ఆధ్వర్యంలో 13వ వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకొని ఈరోజు బోనాల ఊరేగింపు మరియు పట్నం.
ఇప్పటి వరకు మీరు చూస్తున్నటువంటి బోనాలు మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ కొట్టండి. చూశారు కదా మా సిద్దిపేటలో జరుగుతున్నటువంటి బోనాలు. మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని లైక్ కొట్టి షేర్ చేసి నాకు సపోర్ట్ చేయాల్సిందిగా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. ఇంతటితో నా వీడియోని ముగిస్తున్నాను. Bye friends.